అందరికీ హాయ్ అండి. ఎండాకాలం స్టార్ట్ అయింది. అలాగే ఉక్క కూడా స్టార్ట్ అయింది. ఈ ఎండాకాలం చల్ల చల్లని ఇలాగ మసాలా మజ్జిగ తాగినారంటే బాడీ ఎక్సెస్ ఆఫ్ హీట్ కాకుండా చల్లగా ఉంటుంది. దాంతోపాటు ఎనర్జీ కూడా బాగా ఇస్తుంది. ఇప్పుడు వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. Masala majjiga కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? ఒక కప్పు పెరుగు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లం, పచ్చిమిర్చి చిన్నపిల్లలు ఉంటే ఒకటి తీసుకోండి, నేను 2 తీసుకున్నాను. తెల్లుల్లి ఒక 4 నుండి 5 పలుకులు, ఉప్పు పావు టేబుల్ స్పూన్, హింగు కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, కొత్తిమీర కొంచెం, కరివేపాకు ఒక 4 నుండి 5 ఆకులు అయితే చాలండి. పుదీనా కూడా కొంచెం వేసినట్టు ఉండాలి, ఏది కూడా హెవీగా వేసుకోకూడదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అల్లం, తెల్లుల్లి, పచ్చిమిరపకాయలు చిన్నపిల్లలు ఉన్నట్టుంటే తగ్గించుకొని వేసుకోండి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ వచ్చి జీలకర్ర. జీలకర్ర తీసుకుని మనం నీరు వేయకుండా కచ్చాబిచ్చిగా రుబ్బుకొని రావాలి. మిక్సీ జార్లో అందడం లేదంటే ఒక 2-3 స్పూన్లు నీరు వేసుకుని కచ్చాబిచ్చిగా రుబ్బుకొని వచ్చేయండి. మనం మజ్జిగ, మసాలా మజ్జిగ అన్నాం కదా, సో దానికోసమని ఒక మట్టి కుండలో మజ్జిగ చేస్తున్నాము. చాలా చాలా చల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒక కప్పు పెరుగుకి 4 నుండి 5 కప్పులు నీరు వేసుకోవాలి. మజ్జిగ మనం చేస్తున్నాం కదా, చాలా నీరులాగా ఉండాలండి, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. నీరులాగా ఉంటేనే నీరాంశం మన ఒంటికెళ్ళి మన బాడీ చల్లగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఆ పెరుగు వేసుకున్నాం కదా, బాగా చిలకాలన్నమాట, మజ్జిగలాగా అవ్వాలి. కొంచెం కూడా జిడ్డు ఏది లేకుండా చూసుకోవాలి. అంటే ఫ్యాట్ ఉన్న పెరుగు తీసుకోవద్దండి. ఫ్యాట్ ఉన్నదంటే ఇలా చిలికిన తర్వాత వెన్నలాగా వచ్చేస్తుంది, తీసుకోవాలి. నీరు మజ్జిగ రెడీ అయిపోయింది కదండి. ఇలా రెడీ అయిన తర్వాత మీరు బయటకి ఎక్కడికైనా వెళ్ళండి, మీ పనుల మీద ప్రయాణం కానీ, ఆఫీస్ కానీ, పిల్లల స్కూలు, కాలేజ్ ఎక్కడికి వెళ్ళినా కూడా నీరు బాటిల్ తీసుకెళ్తారు కదా, స్టీల్ బాటిల్ కానీ ఇలా ప్లాస్టిక్ ఎక్కువ యూజ్ చేయొద్దండి. అంటే చెప్తున్నాను, ప్లాస్టిక్ బాటిల్ కానీ ఇలా మన స్టీల్ బాటిల్, కాపర్ బాటిల్ మాత్రం పెరుగు వేయకూడదండి. మజ్జిగ, పెరుగు పులుపు అంశం వేస్తే ఆ కాపర్ దిగి మనకి స్మెల్ బాగోదు. ఓకేనా? ఇలా బాటిల్ మీరు ఏ బాటిల్ నీరు తీసుకెళ్తారో అందులో సగం మజ్జిగ వేసుకోండి. సగం మజ్జిగ వేసుకుని సగం నీరు వేసుకోవాలి. మనం నీరుతో పాటు మజ్జిగ కూడా తాగుతాం కాబట్టి నీరసం కాకుండా బాడీ ఎనర్జీగా ఉంటుందండి. ఆ రోజంతా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి చేయండి. తర్వాత ఇందులో కొంచెం టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని ఒక చిన్న మిరపకాయ, పెద్ద మిరపకాయ వేసుకోవద్దు, కారం అనిపిస్తుంది. లేదా సగం మిరపకాయ ఇలాగా పొడవుగా కోసుకుని వేసుకోండి. గుండు గుండు కోసుకుని వేసుకున్నారంటే మనం తాగేటప్పుడు దొరికిపోతుంది, కారం అయిపోతుంది. కాబట్టి పొడవు కోసుకుని వేసుకోండి. కొత్తిమీర ఆకులు ఒక 2 కట్ చేసుకుని వేసుకున్నారంటే మనం చేసుకున్న మజ్జిగ చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే ప్లెయిన్ మసాలా మజ్జిగ లేదండి, ప్లెయిన్ మజ్జిగ. ఇలాగ ఆఫీస్కి బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోయినారంటే మంచి ఎనర్జీ ఉన్న drinks తాగినట్టు ఉంటుంది. ఇప్పుడు ఆ మజ్జిగలో మరికొంచెం నీరు వేసుకుని పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఎండాకాలం ఉప్పు తక్కువ తినండి, వాడండి. ఓకేనా? హింగు కొంచెం వేసుకున్నామంటే డైజెస్ట్ బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ రాకుండా కాపాడుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇందులో మనం రుబ్బుకున్నాం కదండి, అల్లం, తెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర అన్ని రుబ్బుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఈ ఎండాకాలం చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండేవి తాగాలి అనిపిస్తుంది. సో ఈ మజ్జిగ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి వాడొద్దండి. బయట మట్టి కుండలో పెడితే ఫ్రిడ్జ్ నుండి తీసి తాగితే ఎంత చల్లగా ఉంటుందో అంతే చల్లగా ఉంటుంది. నీరు కూడా అంతేనండి. ఫ్రిడ్జ్లో నీరు పెట్టేసి తాగకూడదండి. మట్టి కుండ తీసుకుని ఆ మట్టి కుండలో నీరు పెట్టి తాగితే మనం ఫ్రిడ్జ్ నుండి తీసి తాగితే ఎంత చల్లగా ఉంటుందో అంతే చల్లగా ఉంటుంది. ఈ ఎండాకాలం ఈ మెథడ్ని యూజ్ చేసుకుని పిల్లల ఆరోగ్యం మనమే కాపాడుకుందాం. ఓకేనా అండి? హెల్తీగా ఎనర్జీగా ఉంటాము. అలాగే మనకి హీట్ కాకుండా కాపాడుతుంది. చూసారా, ఇలా మట్టి కుండలో మజ్జిగ చేసి రెడీ పెట్టి పిల్లలు ఆడుకుని వస్తారు కదండి, వాళ్ళకి ఇలాగ ఇచ్చినారంటే ఒక గ్లాస్ ఇష్టపడి తాగుతారు. ఓకేనా? మీకు ఈ మసాలా మజ్జిగ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.